తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్నటువంటి ఒక phone tapping సంఘటన భారతదేశాన్నే ఆశ్చర్యంలో ముంచెత్తేసింది. మనం కొన్ని సినిమాల్లో చూసుంటాం, పెద్ద బడ్జెట్ సినిమాల్లో ఇలాంటి phone tapping విషయాలు చూసుంటాం. కానీ సాక్షాత్తు మనముంటున్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఒకటైనటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే ఈ phone tapping విషయం గుట్టురట్టవడంతో ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. ఈ భయంకరమైనటువంటి నిజాలు తెలిసి వ్యాపారవేత్తలు చాలామంది వణికిపోతున్నారు. ఒక పక్క కూతురు కవిత లిక్కర్ స్కామ్లో తెలంగాణ పరువు సగానికి సగం తీసేసింది. మరో పక్క ఈ ఫోన్ ట్యాపింగ్తో కొడుకు KTR ఉన్న పరువు మొత్తం తీసేశాడు. నిజానికి ఇందులో కేసీఆర్ కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. కానీ దీన్ని బేస్ చేసుకుని KTR విపరీతంగా తనకనుగుణంగా మార్చుకున్నాడు. అసలు ఈ phone tapping ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీడీపీ పాలనలో మంత్రి పదవి దక్కలేదని టీఆర్ఎస్ పార్టీ పెట్టి తెలంగాణ సెంటిమెంటుతో సీఎం అయినటువంటి కేసీఆర్ రాజకీయం గురించి అందరికీ తెలిసిందే. ఉద్యమం పేరుతో ఈరోజు 10 సంవత్సరాల పాటు తెలంగాణకి ముఖ్యమంత్రి అవ్వడమే కాదు, తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి ప్రత్యేక తెలంగాణని సాధించుకోవడంలో కూడా టీఆర్ఎస్ పార్టీ కీలక పాత్ర పోషించింది. అయితే ఈ కీలక పాత్రలో ముందుండి నడిపించినటువంటి టీఆర్ఎస్ని వెనక 1200 మంది విద్యార్థులైతేనేమి, తెలంగాణ ప్రజలైతేనేమి బలిదానాలున్నాయి. మరో 130 మంది లెక్కకు రాని బలిదానాలు కూడా ఉన్నాయి. మొత్తం 1330 బలిదానాలతో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కేసీఆర్ నిరాహార దీక్షను లేకపోతే కేసీఆర్ కుటుంబం రోడ్ల మీదకు వచ్చి బైఠాయించడం వలన మాత్రమే తెలంగాణ ఏర్పడలేదు. ఆ విషయం అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఒక నిజం మాత్రం ఒప్పుకోవాలి, కేసీఆర్ వల్లే తెలంగాణ ఉద్యమం ఆ రోజు ఈ స్థాయిలో ఏర్పడి ప్రత్యేక తెలంగాణ రావడానికి కారణమైంది. కాంగ్రెస్ పార్టీ ఏ ఉద్దేశంతో ఇచ్చిందో అనవసరం, కానీ తెలంగాణ ఉద్యమం రావడానికి కారణం వైఎస్ఆర్ గారి మరణం తర్వాత కేసీఆర్ గారి ఉద్యమం. ఆ ఉద్యమం ముందుండి నడిపించినటువంటి వ్యక్తి కేసీఆర్ అయితే వెనకుండి నడిపించి వారి ప్రాణాలని సైతం త్యాగం చేసి ఈరోజు తెలంగాణ ఏర్పడడానికి కారకులైనటువంటి వారు 1200 మంది విద్యార్థులే కాదు, మరో 130 మంది తెలంగాణ వాదులు కూడా ఉన్నారు. ఇంతమంది ప్రాణాలు బలిగుంటే ఆ 1330 మందికి ఎటువంటి గౌరవము దక్కకపోగా కేవలం ఎన్నికల ముందు, మూడోసారి ఎన్నికల ముందు ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర వాళ్ళకి నివాళులర్పించడానికి గుర్తుగా ఒక స్తూపాన్ని కట్టారు. ఆ స్తూపం కట్టే బదులు ఆ 1200 1300 మందికి ఉద్యోగాలు క్రియేట్ చేయడము, లేకపోతే ఉద్యోగ అవకాశాలు ఇవ్వడము ఆ కుటుంబస్తులకి.
ఆ ఎవరైతే మరణించారో వారి కుటుంబస్తులు. ఆ విధంగా ఆదుకొని ఉంటే ఆ స్తూపానికి ఒక గౌరవం ఉండేది. కానీ చంద్రశేఖరరావు గారు ఆ పని చేయలేదు. కేవలం ఓట్ల రాజకీయాలు మాత్రమే చేశారు. ఆ స్తూపాన్ని గుర్తుగా చూపించి తెలంగాణ ప్రజల యొక్క మనోభావాల్ని, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని కొనేశారు. అంతకు మించి ఆ స్తూపానికి ఉన్నటువంటి విలువ మరొకటి లేదు. తన కుటుంబంలో ఉన్నటువంటి కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, మేనల్లుడు కావచ్చు, వీళ్ళకి ప్రత్యక్షంగా రాజకీయ పదవులు ఇవ్వడమే కాకుండా తనకి ఊడిగం చేసి తనకి బినామీగా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎమ్మెల్సీ ద్వారా అంటే నామినేటెడ్ పదవులు చాలామందికి ఇచ్చినటువంటి వ్యక్తి ఈ కేసీఆర్. ఈరోజు ఈ phone tapping వల్ల భయంకరమైనటువంటి నిజాలు తెలుసుకుంటే ఒళ్ళు గగురుపోటే కాదు, ఒక విధంగా వణుకుకు కూడా గురవుతుంది. దాదాపు 10 లక్షల మంది ఫోన్ ట్యాపింగ్కి గురయ్యారంట. ఈ యొక్క సాఫ్ట్వేర్ని ఇజ్రాయెల్ దగ్గర కొన్నారు. phone tapping సాఫ్ట్వేర్ని ఇజ్రాయెల్ దగ్గర కొని ఇక్కడ వాడారు. ఎలా వాడారు, ఎందుకు వాడారు? ఎప్పుడైతే కేసీఆర్ మొదటిసారి బొటాబొటి ఎమ్మెల్యేలు అంటే కేవలం 63, 64 మాత్రం వచ్చాయి మొదటిసారి. సో రెండోసారి కూడా ఓడిపోతే చాలా ప్రమాదకరమని ఈ ప్రతిపక్ష నాయకుల యొక్క phone tapping చేయడానికి ఇజ్రాయెల్ దగ్గర ఈ యొక్క సాఫ్ట్వేర్ని కొని ఇక్కడ ఇన్స్టాల్ చేశారు. దాన్ని KTR ఇష్టం వచ్చినట్లు వాడుకున్నాడు. హవాలా, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్, క్రిమినల్స్, ఇంకా సాధారణ పబ్లిక్ కూడా అందులో కొంతమంది ఉన్నారు. దాదాపు 8 మంది హీరోయిన్స్ ఉన్నారు ఈ phone tapping గురైనటువంటి వాళ్ళు. ఇంతమందిని వాడుకున్నటువంటి వ్యక్తి KTR. కేసీఆర్ ప్రతిపక్ష నాయకుల యొక్క phone tapping చేసి వాళ్ళ యొక్క మైనస్లు కనుక్కొని వాళ్ళ యొక్క బలహీనతలతో బ్లాక్మెయిల్ చేసి అయితే పార్టీకి పనిచేయాలి లేదా డబ్బైనా తీసుకొని రావాలి, ఇలాంటివి బ్లాక్మెయిల్ చేయాలని ఉపయోగిస్తే KTR తనకు అనుగుణంగా ఇష్టం వచ్చినట్లుగా వాడుకున్నాడు. అయితే KTR ఒక మంచి పనిమంతుడని చెప్పుకోవడానికి తనకిచ్చినటువంటి IT మినిస్టర్ని మాత్రం బాగా డెవలప్ చేశాడు హైదరాబాద్లో. ఎవరు మాట్లాడాలనుకున్నా సరే ఈ యొక్క IT గురించి మాట్లాడే విధంగా హైదరాబాద్ని పూర్తిగా డెవలప్ చేశాడు. సగం హైదరాబాద్ని, ఈ గచ్చిబౌలి నుంచి ఈ శంషాబాద్ వరకు ఉన్నటువంటి హైదరాబాద్ని ఆ విధంగా డెవలప్ చేసి తన వైపుకి ప్రజానాడిని తిప్పుకున్నాడు. కానీ ఈ phone tapping అయితే మాత్రం తనకు అనుగుణంగా ఇష్టం వచ్చినట్లు వాడుకున్నాడు. ఈ విధంగా చాలామంది అధికారులు అంటే కేసీఆర్, KTR మోచేతి నీళ్లు తాగినటువంటి అధికారులందరూ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ని వాడుకొని కొంత అవినీతి సొమ్ముని అంటే ఈ బ్లాక్మెయిల్ చేసినటువంటి సొమ్ముతో విల్లాలు, బ్లాంక్ బ్యాలెన్స్లు పెంచుకున్నారు. చాలామంది వాళ్ళు కూడా బినామీల్ని సృష్టించుకున్నారు ఈ అధికారులు కూడా. ఇందులో ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తి ప్రణీతరావు. ఇతను ఈ హార్డ్ డిస్క్లు, ఫైల్స్ సంబంధించినటువంటి ఈ ఫైల్స్ని అన్నిటినీ కూడా ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో డిసెంబర్ 3వ తారీఖున ఇవన్నీ తీసుకెళ్లి వికారాబాద్ అడవుల్లో కాల్చేశాడట, కొన్నిటిని చెరువుల్లో పడేశాడంట. అంటే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్లు అలాగే ఈ ఫైల్స్ కూడా. ఈ తరువాత ఇందులో మాజీ చీఫ్ ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు పాత్ర చాలా కీలకంగా ఉంది. టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ పాత్ర కూడా చాలా కీలకంగా చెప్పొచ్చు. వీళ్ళు ముగ్గురు కీలక పాత్రధారులు ఇందులో. మరో కీలక పాత్రధారి ఎవరంటే iNews Shravan Kumar. iNews Shravan Kumar కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు. వీళ్ళు కాకుండా మరికొంతమంది టీఆర్ఎస్ పొలిటికల్ లీడర్స్ కూడా ఇందులో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ని వాడుకొని అటు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎంత న్యాయం చేయాలో అంత న్యాయం చేశారు. అంటే ఎంత లాభాలు తీసుకురావాలో అంత లాభాలు తీసుకొచ్చి మిగతా చిన్న చిన్న చిలక్కోట్లన్నీ వీళ్ళు కొట్టేసి కోట్లకి పడగలెత్తేసి విల్లాలు, కొంత ల్యాండు, అలాగే బంగారం ఇలా కొనుక్కొని వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. అలాగే KTRతో పాటు కొంతమంది నాయకులు కూడా అమ్మాయిల ఫోన్లు ట్యాపింగ్ చేసి వాడుకున్నారు. KTR అయితే కొంతమంది హీరోయిన్లు కూడా శారీరకంగా వాడుకున్నట్టు ఇందులో సమాచారం అయితే ఉంది. నిజానికి ఈ phone tapping అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కేవలం నక్సలైట్లు కానీ క్రిమినల్స్ కానీ ట్యాపింగ్ చేసే అధికారం ఉంటుంది. అది కూడా 24 అవర్స్ వరకే పరిమితం ఉంటుంది. అంతకు మించి కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ని అడగాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు అవేమీ పట్టించుకోకుండా వాటన్నింటికీ తిలోదకాలు ఇచ్చేసి ఇష్టం వచ్చినట్లుగా ఫోన్ ట్యాపింగ్ని వాడుకొని ఎంతోమందిని బ్లాక్మెయిల్ చేశారు. హవాలా అంటే బంగారం షాపు వాళ్ళని, రియల్ ఎస్టేట్ వాళ్ళని, వ్యాపారవేత్తల్ని, అలాగే కొన్ని హాస్పిటల్ యాజమాన్యాలని వాళ్ళ చేతిలోకి తీసుకొని బ్లాక్మెయిల్ చేసి ఎంతోమంది దగ్గర కోట్లు వసూలు చేశారు. కొంతమందిని శారీరకంగా వాడుకున్నారు, కొంతమందిని బ్లాక్మెయిల్ చేసి హింసకు గురి చేశారు, కొంతమంది వాళ్ళ పార్టీకి వచ్చేటట్టు చేసుకున్నారు. సో ఎస్ఐబిలో ప్రభాకర్ రావుని ఈ కేసీఆర్ అప్పట్లో ఎస్బీఐ చీఫ్గా నియమించాడు. ఇతని పని ఏంటంటే ఆపోజిట్ లీడర్స్ యొక్క ఫోన్లు ట్యాపింగ్ చేయడం. కానీ KTR ఏం చేశాడు, ఇతన్ని బేస్ చేసుకుని హీరోయిన్స్ ఫోన్లు ట్యాపింగ్ చేశాడు. అంటే ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ ఉంది, డైరెక్ట్గా రకుల్ ప్రీత్ సింగ్కే 3 కోట్లు 4 కోట్లు విలువైనటువంటి కార్లు ఒక 2-3 కొనిచ్చాడు. అలాగే ఆమెకి విల్లా కూడా కొనిచ్చాడు. తనకి ఇంచుమించు ఒక ఉంపుడుగత్తిలాగా ఉంచుకునే విధానంగా అయితే పబ్లిక్గానే చేశాడు. చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది చాలా వరకు అందరికీ తెలిసినటువంటి రహస్యం. ఇది కాకుండా చాలామందిని KTR ఈ విధంగా వాడుకున్నాడంటే ఎంత దారుణం. phone tapping కేసులో A1గా ప్రణీత్రావు, A2గా భుజంగరావు, A3గా తిరుపతిరావు, అలాగే A4గా రాధాకిషన్, A5గా SP Bajrang, A6గా iNews MD Shravan Kumar ఉన్నారు. వీళ్ళందరిపైన కూడా కేసులు బనాయించారు. అయితే భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావులను కస్టడీకి ఇవ్వాలని నిన్న పోలీసులు నాంపల్లి కోర్టుని కోరారు. నిందితుల తరపు న్యాయవాదులు కూడా స్పందిస్తూ కస్టడీ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని కూడా వాళ్ళు కూడా కోరారు. అయితే ఈలోగా పిటిషన్ దాఖలు చేయాలని నాంపల్లి కోర్టు ఆదేశించింది. ఇది ఎంతవరకు తీసుకెళ్తుంది, ఇందులో ఇంకా నిజాలు ఏమేమి ఉన్నాయో తెలియాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డికి ఒక మంచి అవకాశం దొరికింది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చేశాడో రేవంత్ రావుని అందరికీ తెలిసిందే. తన కూతురు పెళ్ళికి కూడా లేకుండా ఒక దారుణమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు రేవంత్ రెడ్డిపై. ఇప్పుడు రేవంత్ రెడ్డి దీన్ని ఏ విధంగా తీసుకెళ్తాడో చూడాలి. నిజానికి కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై నిఘా పెట్టింది. ఇప్పుడు ఇది ఇందులో ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఇందులో అసలు నిజాలు ఏంటనేది త్వరలో తెలుస్తాయి. చాలా భయంకరమైనటువంటి వాస్తవాలు, నిజాలు ఇంకా ఉన్నాయి. ఇవన్నీ తెలిసేసరికి ఇంకా మనకి ఒళ్ళు గగురుపోటుకి గురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా ప్రభుత్వాలు ఈ విధంగా పనిచేస్తే ప్రజలు భయపడక ఏం చేస్తారు? నిజం చెప్పాలంటే టీఆర్ఎస్ రెండోసారి గెలిచిన తర్వాత ఒక పోలీసులు, నాయకులు కలిసి ఒక మాఫియాని నడిపారు వెనక నుండి. అది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe COUNTRYTHOUGHTS.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ fun bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.